హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు చేపట్టబోయే పనుల్లో ఎలాంటి విఘ్నాలు ఎదురు కాకుండా, ఎదురైనా అన్నిటినీ తట్టుకొని ముందుకు పోయే విధంగా ఆ విఘ్నేశ్వరుడు మీకు సహకరించాలని కోరుకుంటూ ఈరోజు ఒక పదం గురించి తెలుసుకుందాం. పరుసవేది. పరుసవేది అంటే ఇనుమునైనా ఏ లోహాన్నైనా బంగారంగా మార్చగలిగేది అని అర్థం. పాల్ కోల్హో రచించిన నవల వరల్డ్ ఫేమస్ the ఆల్కెమిస్ట్ని తెలుగులో పరసవేది అనే రూపంలోకి అనువదించారు. ఇక దాని గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆ గొర్రెల కాపరి శాంటియాగో కలగనడం, అది ఈజిప్ట్ పిరమిడ్ల దగ్గర ఉంటుంది, తనకు కావాల్సిన నిధి అని, ఆ నిధి కోసం బయలుదేరడం, ఒక ముసలాయన కలవడం, యూరిం తమ్మిం తన చేతికి ఇవ్వడం, ఆ శకునాలను తెలుసుకుంటూ తన ప్రయాణాన్ని కొనసాగించడం, తన దగ్గర ఉన్న డబ్బు దొంగిలించబడడం, ఒక దగ్గర నుండి డబ్బు కూడబెట్టుకోవడం, ఆ ఎడారి ప్రయాణం, యుద్ధాలు, ఒయాసిస్, అమ్మాయి, చివరాఖరికి ఈజిప్ట్ చేరుకోవడం, తాను అన్వేషిస్తున్న నిధి ఎక్కడుందో తెలుసుకోవడం, ఇదే ఈ కథ. ఆద్యంతం ఆసక్తికరంగా ఉంటుంది. శాంటియాగో మనల్ని పూని మనమే అక్కడ నడుస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. కుదిరితే చదవండి ప్రతి ఒక్కరు.